నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
పంబలేరు bridge నిర్మాణ పనులు వీలైనంత త్వరగా పూర్తి చేసి ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూస్తామని గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ అన్నారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణ శివారు ప్రాంతంలోని పంబలేరు వాగుపై నిర్మిస్తున్న హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం మరియు అప్రోచ్ రోడ్డు పరిస్థితిని ఎమ్మెల్యే సునీల్ కుమార్ పరిశీలించారు. గూడూరు నెల్లూరు రహదారిలో గూడూరు పట్టణ శివారు ప్రాంతంలో ప్రవహిస్తున్న పంబలేరు వాగుపై హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి గత తెలుగుదేశం ప్రభుత్వం పద్దెనిమిది కోట్ల రూపాయల నిధులతో శ్రీకారం చుట్టారు. అయితే బ్రిడ్జ్ నిర్మాణం అసంపూర్తిగా నిలిచిపోవడంతో పాటు అప్రోచ్ రోడ్డు అధ్వానంగా తయారవడంతో గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగిందని, ఆనాటి బ్రిడ్జ్ నిర్మాణ వ్యయం పద్దెనిమిది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అధికారులు నిర్ణయించారని, అయితే ఇప్పటికీ అసంపూర్తిగా ఉండడంతో దీనిని పూర్తి చేసేందుకు అధికారుల ద్వారా ఎస్టిమేషన్ వేయించగా సుమారు తొమ్మిది కోట్ల రూపాయల నిధులు అవసరం అవుతాయని తెలపడంతో తాను రోడ్డు రవాణా శాఖ మంత్రి జనార్దన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి తొమ్మిది కోట్ల రూపాయలను మంజూరు చేయించి విడుదల చేయిస్తానని, త్వరలో బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ క్రమంలో ప్రస్తుతం అందుబాటులో ఉన్న అప్రోచ్ రోడ్డు అధ్వానంగా ఉండడంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారని తెలుసుకున్న దాని అప్రోచ్ రోడ్డు మరమ్మతు పనులు చేస్తున్నామని, వాహనదారులకు తాత్కాలికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నామని తెలిపారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఈ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తానని తెలిపారు. ఆయన వెంట స్థానిక టీడీపీ నాయకులు, అభిమానులు ఉన్నారు.
జనార్దన్ రెడ్డి కాలనీకి రావడం జరిగింది. సుపరిపాలనలో తొలి కార్యక్రమంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ రోడ్డు దాదాపు పద్దెనిమిది కోట్లతో ఈ వంతెనని మేము ఆ రోజు మంజూరు చేయించాం. దాని తర్వాత మా టైంలో పూర్తి కాలేదు, తర్వాత పూర్తి చేశారు. చేసిన తర్వాత ఆ పద్దెనిమిది కోట్లు అయిపోయినాయని చెప్పి చెప్పారు. ఇంకా కూడా ఎస్టిమేషన్ వేస్తే, నేను గెలిచినప్పుడు ఎస్టిమేషన్ వేస్తే ఏడున్నర కోటి ఎనిమిది కోట్లు సరిపోతుందని చెప్పారు. దాంతో ఆల్రెడీ సీఎం గారికి అప్పుడే లెటర్ పెట్టాను. ఆ లెటర్ ద్వారా ఆర్ఎన్బి కూడా వచ్చింది, అది పూర్తిగా ఎస్టిమేషన్ ఏమని చెప్పి చెప్పారు. ఇటీవల కాలంలో ఇంకా కూడా ఎస్టిమేషన్ ఎక్కువై తొమ్మిది కోట్లు చేరింది. ఆ తొమ్మిది కోట్లకు సంబంధించినటువంటి డబ్బుని మేము మా జనార్దన్ రెడ్డి గారు మంత్రి గారికి రిప్రజెంటేషన్ చేసాం. ఆయన ఖచ్చితంగా ఎంతో చూపించాం, పరిస్థితులు వివరించాం, ఖచ్చితంగా శాంక్షన్ చేస్తా అని చెప్పి ప్రాసెస్లో ఉంది. ఈ లోపల ఇక్కడ ఈ కింద చాలా అన్యాయంగా ఉంది. పెద్ద పెద్ద బొంతరాళ్ళు, అలాగే ఎక్కడ పోయినా కానీ గతులు గతులు గతులుగా ఉండేటువంటి కార్యక్రమం. చిన్న బిడ్డలు ఈ ఆశంకర కాలేజీ పోయే బిడ్డలు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఉండింది. అలాగే గూడూరులో ఉన్నటువంటి మా శ్రేయోభిలాషులు కొంతమంది అంటే ఏదైనా సలహాలు సూచనలు ఫోన్లో చెప్తుంటారు. ఏ పార్టీ నాకు సంబంధం లేదు, కానీ నాకైతే వాళ్ళు ఫోన్లో ఇది బాబు ఇది బాబు అని చెప్తుంటారు. వాళ్ళ సూచన మేరకు ఈరోజు ఈ యొక్క గుంతలమైనటువంటి ఈ అప్రోచ్ రోడ్డుని ఈ మేము చేసాం ఇక్కడ. అలాగే గ్రావెలు ఇక్కడ ఉన్న మట్టి కూడా తోలి ఇప్పుడైతే సాఫీగా వెళ్తున్న అన్నీ కూడా వెహికల్స్ అన్నీ కూడా అంటే తాత్కాలికం ఇది. శాశ్వతంగా త్వరలో టెండర్లు పిలిచిన తర్వాత శాంక్షన్ అయిన తర్వాత అది కూడా మా హయాంలోనే పూర్తి చేస్తామని చెప్పి కూడా గూడూరు పట్టణ ప్రజలకి తెలియజేస్తున్నా. కాబట్టి గూడూరులో ఏదన్నా ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి రోడ్లు ఎక్కడన్నా ఉంటే మా దృష్టికి తీస్తే ఖచ్చితంగా అది ఎవరో ఒకరి దాదాలతో మాట్లాడి ప్రజ ప్రజెంట్ తాత్కాలికంగా ఉపశమనంగా మేము రిపేర్లు చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. త్వరలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ బాబు గారు, అలాగే మా ఆర్ఎన్ జనార్దన్ రెడ్డి గారి నాయకత్వంలో స్థానిక మంత్రులు మా నారాయణ గారు, మా ఆనం రామనారాయణ గారి సహాయ సహకారాలతో ఈ రోడ్డు త్వరలో కూడా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోడ్డుని ఇక్కడ నిర్మించినటువంటి మా యువ నాయకులకి అందరికి కూడా పేరు.